షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లు ఇప్పటికీ దూసుకుపోతోంది. నాలుగు వారాలు దాటినా మంచి కలెక్షన్స్ తీసుకువస్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. ఈ సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు పెరిగాయి. రెండో వారం మూడో వారం కూడా అదే జోరుతో తొలి వారం కలెక్షన్లు రాబట్టింది. తెలుగుతో పాటు నార్త్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఇరవై తొమ్మిదో రోజు వసూళ్లు ఎలా వచ్చాయి, ముప్పయో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత మేర తీసుకురానుంది, టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర పెను సంచలనం క్రియేట్ చేసింది. పది రోజుల్లో రెండు వందల కోట్లు వసూలు చేసింది. పదిహేను రోజుల్లో కొత్త రికార్డు రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల వసూళ్ల మార్కును దాటింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా మూడు వందల కోట్ల వసూళ్లు సాధించడంపై ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. హిందీ వెర్షన్ కూడా అద్భుతమైన వసూళ్లు వస్తున్నాయి. ఎనభై ఒక్క కోట్లకు పైగా అక్కడ కలెక్షన్ సొంతం చేసుకుంది. ఈ సినిమా ఇరవై ఏడో రోజు నాలుగున్నర కోట్లు, ఇరవై ఎనిమిదో రోజు నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై తొమ్మిదో రోజు నాలుగున్నర కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇరవై తొమ్మిది రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై కోట్ల రూపాయల వసూళ్ల మార్కును చేరుకుందని టాలీవుడ్ అనలిస్టులు కూడా భావిస్తున్నారు. ఈ ఏడాది వసూళ్లలో బిగ్గెస్ట్ మార్కును కూడా సెట్ చేసింది. ముప్పయో రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా ఇరవై ఐదు శాతం కనిపిస్తోంది. మరో నాలుగు కోట్ల రూపాయల వరకు నేడు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఆక్యుపెన్సీ ఇరవై ఐదు శాతం వరకు కనిపిస్తోంది. అంతేకాకుండా ఈ వీక్లో లాల్ సలాం, ఈగల్ సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ రెండు సినిమాలకు కూడా థియేటర్లు పంచుకుంటున్నాయి. మొత్తానికి ఆక్యుపెన్సీ కూడా క్రమంగా తగ్గుతోంది. నిన్నటికంటే ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ క్రమంగా తగ్గింది. హనుమాన్ సినిమా అరవై కోట్లకు పైగా నిర్మాతలు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని అనలిస్టులు భావిస్తున్నారు. మరో నెల వరకు హనుమాన్ థియేటర్లో సందడి పక్కా అంటున్నారు అనలిస్టులు.